నమస్తే అండి. ఈ రోజు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే, నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ పైన కానీ, టోల్ గేట్ల పైన కానీ, కారు ఉన్న వాళ్ళకు, ఇప్పుడు ఫోర్ వీలర్ ప్రతి ఒక్కరికి ఫాస్టాగ్ అనేది ఇంపార్టెంట్ అయిపోయింది. కానీ ఫాస్టాగ్ తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే సేఫ్టీ. మనం పోయి టోల్ గేట్ల కాడ గంటలు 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 వెయిట్ చేయాలంటే చేయలేం కాబట్టి తీసుకోవాలి. ఈజీ ఉంటుంది. మనం పోగానే కట్కేస్తే మోటార్ వచ్చినట్టు మన కార్ ఆపగానే గేట్ ఎత్తనే ఉంటాడు మనం ఇలా పడితే. అందుకే మనం ఎప్పుడైనా ఫాస్టాగ్ ఇంపార్టెంట్ అండి, తీసుకోవాలి. అదేవిధంగా నేను దేని గురించి చెప్పాలనుకున్నట్టు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఫాస్టాగ్ తీసుకున్న వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్లు ఉంటాయంటే, ఫాస్టాగ్ లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఫాస్టాగ్ ఉన్న వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు కార్లకి. ఫాస్టాగ్ ఉన్న వాళ్ళు ఏమవుతుంది, దాని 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 వెళ్ళిపోతారు. ఫాస్టాగ్ లేని వాళ్ళు ఏమవుతుంది, ఆగిపోవాలి. ఇక మన ముందోడు టోకెన్ ఇవ్వాలి, వాడు ఎప్పుడు లేపాలి, వాడు మనం వెనక కులాల ముందుకు ఎప్పుడు వెళ్ళిపోవాలి, టైం వేస్ట్ కదా. ఫాస్టాగ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. ఫాస్టాగ్ తీసుకోవాలి ఒకటి. ఇంకోటి మనకు వర్క్ కూడా ఫాస్ట్ అయిపోతుంది, మనకు టైం సేవ్ అయిపోతుంది. టైం సేవ్ చూసుకోవాలి మనం. ఒకవేళ ఫాస్టాగ్ వద్దు అనుకుంటే లైన్లో నిల్చోవాలి. ఫాస్టాగ్ ఎంట్రీలో ఆడ టైం వేస్ట్, మళ్ళీ మనం ఎగ్జిట్లో కూడా టైం వేస్ట్ అవుతుంది. ఎగ్జిట్లో కూడా ఎంతమంది ఉంటారో తెలియదు కదా. ఇట్లా ఎగ్జిట్లో అట్లా ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఫాస్టాగ్ ఉందనుకో ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. అందుకే దాన్ని ఫాస్టాగ్ అంటాం. ఫాస్టాగ్ లేని వాళ్ళకి నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ఈజీ టిప్స్ ఇది. ఎందుకంటే ఫాస్టాగ్ ప్రతిసారి రీఛార్జ్ చేయాలంటే చేయలేము, అవునా? అందరమైనా ఎవరైనా అంతే. కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు ఏమంటే కొంచెం ఎక్కువ డబ్బులు పెట్టేసుకుంటారు ఫాస్టాగ్లో. మన లాంటి వాళ్ళు ఏంటంటే ఎప్పుడైతే టోల్ గేట్ కాడికి పోతున్నామో అప్పుడే రీఛార్జ్ చేస్తాం, అవునా కదా? అది కాకుండా మన ఫాస్టాగ్లో డబ్బులు లేవనుకో ఒకవేళ, ఈజీ ట్రిప్ ఏం లేదు, మనం ఇట్లా పోతాం కదా, పోయేటప్పుడు చూసుకోవాలి మనం ఈడ ఏ టోల్ గేట్ కాడ చూసుకొని నార్మల్ వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు నా దానికి ఫాస్టాగ్ లేదు, చూసుకుని అక్కడ చూసుకోవాలి, ఇక్కడ చూసుకోవాలి, ఎక్కడ కాలు రావుతున్నాయి చూసుకోవాలి. ఇక్కడ కాలు అక్కడ ఆగినాయి, ఇది మూవ్ అవుతుంది కదా, ఏమవుతుంది, ఈ గేట్ ఎప్పుడైతే తెరిచి ఉంటుంది కదా, గేట్ తెరిచున్నప్పుడు మెల్లగా చూస్తాడు, మనం సపదాకా వెళ్ళిపోవాలి అంతే, పట్టించుకోండి. ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కొట్టేసుకుని వెళ్ళిపోవాలి బయటకు అంతే. ఎప్పుడైతే గేట్ ఓపెన్ ఉంటో అందుకెళ్ళి పోవాలి. పైసలు లేని వాళ్ళు, పైసలు ఉంటేనేమో అందుకెళ్ళి వచ్చినాయి ఏం కాదు, పైసలు లేవంటే ఎవడైతే గేట్ క్లోజ్ ఓపెన్ ఉందో అందుకెళ్ళి వెళ్ళిపోతూనే ఉండాలి, ఆపనే ఆపోతే ఇక. Okay, thank you.